మహానుభావులు అయ్యారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీలో కూడా నాలో కూడా ఒకటే టాలెంట్ ఉంది. దాన్ని కరెక్ట్గా వాడగలిగితే కరెక్ట్గా వాడగలిగితే మీ కుటుంబాల్లో, మీ చుట్టుపక్కల పరిసరాల్లో మీరు అద్భుతంగా కనబడతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Intermediate is the right time. ఇటు టెన్త్ క్లాస్ అంటే చిన్నపిల్లలు, ఇటు డిగ్రీకి వస్తే పెద్దవాళ్ళు. ఈ ఇంటర్మీడియట్ ఏజ్లో ఏముంటుందంటే మీరు తీసుకున్న నిర్ణయం మీ జీవితాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంటర్మీడియట్లో చాలా షార్ప్గా ఉండాలి. ప్రతి నిర్ణయాన్ని మీ ఉపాధ్యాయులతోని తల్లిదండ్రులతో నిర్ణయాన్ని తీసుకొని మాట్లాడండి. లేదు అంటే ఇదే ఏజ్లో మీకు ఒక మెంటర్ ఉండాలి. టెండూల్కర్ గురించి అయినా ఆయనకు ఒక కోచ్ ఉంటాడు కదా. మొన్న క్రికెట్ గెలుచుకున్నాం కదా ఉమెన్కి, వాళ్ళకు ఒక కోచ్ ఉన్నారు కదా. అంటే ఈవెన్ మన తెలుగు సామెతలో బంగారు పళ్ళానికైనా గోడ కావాలి, అవునా? నుంచోబెట్టడానికి. మీలో ఎంత గొప్ప టాలెంట్ ఉన్నా కానీ మీకు ఒక మెంటర్ కావాలి. మెంటర్ని రైట్గా చూస్ చేసుకోండి. వాళ్ళు చెప్పిన సూచనలు కరెక్ట్గా ఫాలో అవ్వండి. మీరు బాగుంటే మీకు ఏదో వస్తే మాకు వస్తుందని కాదు, నాకున్నది ఎప్పుడు ఒకటే, ప్రైడ్ పార్వతీపురం. ఇంత గొప్ప చరిత్ర గల పార్వతీపురాన్ని బయట ప్రపంచానికి పరిచయం చేయాలి. మన ఊరి టాలెంట్, మీ గెలుపు కూడా మా గెలుపుగా ఫీల్ అవుతారనే విషయాన్ని గుర్తుపెట్టుతూ మరొకసారి రేపు జరగబోతున్న మన స్టేట్ దాంట్లో పార్వతీపురం సత్తా చూపించండి. ఢిల్లీకి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా నేను కూడా వస్తాను, మిమ్మల్ని తీసుకెళ్తాననే విషయాన్ని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈరోజు ఎవరెవరైతే ఏ కాంపిటీషన్లో పాల్గొబోతున్నారో అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ఒకటే గుర్తుపెట్టుకోండి, యువత అంబాసిడర్స్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. మీ యొక్క కల్చర్ని, మీ యొక్క హెరిటేజ్ని మీరే ముందుకు తీసుకెళ్ళాలి. భారతదేశంలో గొప్ప గొప్ప కల్చర్స్ ఉన్నాయి. మన జాతాపులు, మన సవర్లు వేసే ఆర్ట్ ఇక్కడ దేశంలో కాదు ప్రపంచంలో ఎవ్వరూ వేయలేరు. అలాగే ఇందాకలా మన యాదవ్ సోదరులు వేసిన డ్యాన్స్ వాళ్ళు కనుక్కున్నదే. వాళ్ళు ఏం డిగ్రీలు చేశారు, ఏం కల్చర్ చేశారు అంటే ఇది గొప్పతనం మన దేశం యొక్క కల్చర్ని. అలాగే కొంతమంది నేతన్నలు ఉన్నారు, వాళ్ళు అద్భుతంగా నేస్తారు. వాళ్ళు ఏ పిహెచ్డీలు చేశారు, ఏ రాకెట్ సైన్స్ సైంటిస్ట్ చేశారు, ఏమీ లేదు. ఇంత గొప్ప డైవర్సిటీ కంట్రీలో పుట్టిన మనందరం దేశం ఫస్ట్, ఆ తర్వాత ఏదైనా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళినా భారతీయులను చెప్పుకునే గొప్పతనం మనలో ఉంది. ప్రపంచంలో ప్రతి చోట భారతీయులు ఉన్నారు. రాబోయే ఇరవై నలభై ఏడు కల్లా ప్రపంచంలోనే భారతదేశం అంటే ప్రపంచం ఒక చిన్న భారతదేశంగా తయారయ్యే విధంగా ఉంది. ఏ దేశంకైనా వెళ్ళండి, తెలుగు కమ్యూనిటీ ఇప్పుడు లండన్కి వెళ్ళారు, ఎవరికి రానంత రెస్పాన్స్ చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది. మొన్న ఆస్ట్రేలియాకి లోకేష్ గారు వెళ్ళారు. అంటే తెలుగువారు ఇప్పుడు ఆల్రెడీ ఖండాంతరాలు అన్నిట్లో ఉన్నారు. ఇరవై నలభై ఏడు కల్లా చంద్రబాబు నాయుడు గారి టార్గెట్ ప్రపంచంలో ప్రతి దేశంలో తెలుగువాడు ఉండాలి. వాళ్ళు పర్ ఇన్కమ్ ఎంతైనా ఎక్కువగా ఉండాలి. వాళ్ళు ఒక ఆ దేశాన్ని శాసించే వాళ్ళుగా ఉండాలనేది ఒక కల మన గౌరవ ముఖ్యమంత్రిది. రాబోయే ఇరవై నలభై ఏడు కల్లా ఆ లిస్టులో మీరే ఉంటారని తెలియజేస్తూ ఈ గొప్ప కార్యక్రమాన్ని పిలిచిన యువ